vastu jeevanam ప్రేక్షకులకందరికీ నమస్కారం. ఈరోజు నేను చెప్పబోయే ఈ వీడియో చాలామందికి ఉపయోగపడుతుందని నేను భావిస్తున్నాను. ఎందుకంటే వాట్సాప్ మెసేజ్ ద్వారా చాలామంది నన్ను అడగడం జరుగుతూ ఉంది. ఒక ఇంటికి పిల్లర్లు ఎన్ని వేసుకుంటే బాగుంటుంది, లేదా ఎంత సైజులో వేసుకుంటే బాగుంటుంది, మనం ఏ విధంగా పిల్లర్ల నిర్మాణం చేసుకుంటే బాగుంటుందని నన్ను అడగడం జరుగుతుంది. చూడండి, ఈరోజు ఇది అందరికీ కూడా ఉపయోగపడుతుందని నేను భావించి ఈ వీడియో చేయడం జరుగుతుంది. వాస్తుశాస్త్ర ప్రకారము కూడా ఒక ఇంటికి ఇన్ని పిల్లర్లు మాత్రమే ఉండాలా, లేదా ఇన్ని సంఖ్యలో మాత్రమే ఉండాలా అంటే సరి సంఖ్య బేసి సంఖ్య అనేది పిల్లర్ల విషయంలో ఎట్టి పరిస్థితుల్లో వర్తించదు. వాస్తుశాస్త్రంలో ఎక్కడా కూడా ఈ పిల్లర్ల విషయము చెప్పబడలేదు. ఈ ఆధునిక వాస్తు ప్రకారము ఇప్పుడు పిల్లర్లు కంపల్సరీ కాబట్టి మనము పిల్లర్లు వేసుకోవడం జరుగుతుంది. ఆధునిక వాస్తు ప్రకారము మనము పిల్లర్లు ఇన్ని మాత్రమే ఉండాలా అని ఏ శాస్త్రము చెప్పబడలేదు. కాబట్టి మనము సరి సంఖ్య బేసి సంఖ్య గురించి ఎట్టి పరిస్థితుల్లో ఆలోచన చేయవలసిన అవసరం అయితే ఉండదు. ఇప్పుడు చూడండి, అదేవిధంగా ఎంత సైజు ఉండాలని కూడా చాలామంది భావించడం జరుగుతుంది. సైజు విషయంలో కూడా సైజు కానీ ఎన్ని పిల్లర్లు ఉండాలి అనే విషయం కానీ ఒక ఇంజనీరింగ్ ప్లానింగ్ తీసుకున్నప్పుడు అతను మాత్రమే సూచించడం జరుగుతుంది. ఎందుకంటే వాళ్ళు ఆ విషయంలో అనుభవజ్ఞులై ఉంటారు కాబట్టి ఒక బిల్డింగ్కు ఎన్ని పిల్లర్లు వేసుకుంటే బాగుంటుంది, ఎంత సైజులో వేసుకుంటే బాగుంటుందని వారు మాత్రమే సూచించడం జరుగుతుంది. మనం వాస్తుశాస్త్ర ప్రకారం చెప్పదలుచుకుంటే ఇంటికి ఎన్ని పిల్లర్లైనా వేసుకోవచ్చు, కానీ అవి సరి అయిన దిశలో సరి అయిన మార్గంలో కనుక వేసుకున్నట్లయితే వాస్తు దోషాలు రాకుండా మనము చేసుకోనికి ఆస్కారం ఎక్కువ ఉంటుంది. కాబట్టి ఇప్పుడు నేను ఈ వీడియో చెప్పబోయే ఈ వీడియో ద్వారా మీకు చూడండి, ఎన్ని పిల్లర్లు ఎంత సైజు అనే విషయం పక్కన పెట్టి ఒక ఇంటికి ఏ విధంగా పిల్లర్లు నిర్మాణం చేసుకోవాలా, ఏ విధంగా ఏ మోడల్ మనం చేసుకుంటే బాగుంటుంది, లేదా ఏ సైజు పెరగవచ్చు, ఏ సైజు తగ్గవచ్చు అనే ఈ విషయాలను మాత్రమే మనము విపులంగా చెప్పడం జరుగుతుంది. మీరు చూడండి, ఎంతోమంది చెప్తూ ఉంటారు, మీరు ఎట్టి పరిస్థితుల్లో ఆలోచన చేయకండి, మీరు భయభ్రాంతులకు పిల్లర్ల విషయంలో గురి కావాల్సిన విషయమే తప్పు. ఎందుకంటే వాస్తుశాస్త్ర ప్రకారము ఇన్ని పిల్లర్లు ఉండాలా, సరి సంఖ్య కానీ బేసి సంఖ్య కానీ ఉండాలని నియమం ఎప్పుడూ లేదు. ఎవరు ఎన్ని చెప్పినా కూడా మీరు నమ్మకండి. నేను చెప్పే ఈ విధానాన్ని మీరు ఒకసారి జాగ్రత్తగా చూడండి, మీకు అర్థమవుతుంది. చూడండి, ఒక ఇల్లు మనము ఈ విధంగా తీసుకున్నట్లయితే పిల్లర్లు ఎప్పుడూ కూడా ఇది నార్త్, ఈస్టు, సౌత్, వెస్ట్. పిల్లర్లు ఎప్పుడూ కూడా చూడండి, వాయువ్యంలో మనం ఒక పిల్లర్ వేసుకున్నట్లయితే ఈశాన్యము, ఆగ్నేయము, నైరుతి. ఎప్పుడూ కూడా పిల్లర్లు ఈ మూలలను డిస్టర్బెన్స్ చేయకుండా మనము వేసుకోవడం జరుగుతుంది. ఖచ్చితంగా ఈ మూలలు కానీ ఈ మధ్యస్థానాలు కానీ డిస్టర్బ్ కాకుండా మనం పిల్లర్లు వేసుకోవాల్సి ఉంటుంది. ఇప్పుడు ఈ విధంగా మనకు వచ్చినప్పుడు ఒక హౌసు ఈ మధ్యస్థానాలలో పిల్లర్లు లేకుండా చేసుకోవడం అనేది కంపల్సరీ. ఇది ప్రత్యేకమైనటువంటి నియమం. ఈ మధ్యలో ఇంటికి మధ్యలో నాభిస్థానంలో వాస్తు పురుషుని యొక్క నాభి ఉంటుంది కాబట్టి ఆ ఒక్కచోట మాత్రము పిల్లర్ పడకుండా మనము తప్పించి, అంటే చూడండి, ఈ నైరుతి బెడ్రూమ్ కనుక మనము కొంచెం విశాలం చేసుకున్నట్లయితే, ఇలా విశాలం చేసుకున్నట్లయితే ఈ పిల్లర్ కాస్త ఇక్కడ పడుతుంది. అప్పుడు ఈ నాభిస్థానము మనకు ఇబ్బంది పడదు. ఆ విధంగా మనం పెంచుకునే మార్గం చేయవలసి ఉంటుంది. చూడండి, ఇది ఆగ్నేయము, ఈశాన్యము, వాయువ్యము. మనకి ఇలా రెండు బెడ్రూమ్లు వచ్చినప్పుడు మీరు నాభిస్థానాన్ని డిస్టర్బ్ చేయొద్దు. అందులో ఈ మధ్యస్థానాలు కూడా డిస్టర్బ్ లేకుండా మనం పిల్లర్లు వేసుకోవాల్సి ఉంటుంది. ఇది ప్రధాన నియమం. ఇప్పుడు ఈ ఇంటికి మనం పిల్లర్ల నిర్మాణము చూడండి, వాయువ్యంలో ఒక పిల్లర్ ఇచ్చినట్లయితే ఈ విధంగా మనము ఈ సైజు రూములు పెంచుకున్నట్లయితే ఇలా మధ్యస్థానాన్ని తప్పించి పిల్లర్ వేసుకోవాల్సి ఉంటుంది. ఇలా ఈశాన్యంలో ఒక పిల్లరు, ఇలా మధ్యస్థానాలు తప్పించి పడమర మధ్యస్థానం తప్పించి వేసుకోవాల్సి ఉంటుంది. మనకు మధ్యస్థానం ఇది అయినప్పుడు మనము వాటిని తప్పించి వేసుకోవాల్సి పిల్లర్లు ఉంటుంది. ఆగ్నేయం. ఈ పిల్లర్లు ఎప్పుడూ కూడా దారం టు దారం ఇలా మనం దారం కనుక పట్టుకున్నట్లయితే ఒక ఇంటికి కరెక్ట్గా స్ట్రైట్గానే ఉండాలి. ఎప్పుడూ కూడా ఒక పిల్లర్ ముందుకు ఒక పిల్లర్ వెనక్కి అలా వచ్చే విధంగా వేసుకోకూడదు. ఎప్పటికైనా స్క్వేర్ మోడల్ వచ్చే విధంగా లేదా ఇలా రెక్టాంగిల్ మోడల్ వచ్చే విధంగా మాత్రమే పిల్లర్ల నిర్మాణం కంపల్సరీ ఉండాలి. అదేవిధంగా ఇలా దారం మనకు పట్టుకున్నట్లయితే కరెక్ట్గా ఏ దిక్కునైనా కూడా ఇలా దారం మనం పిల్లర్లకు పట్టుకున్నట్లయితే స్ట్రైట్గా మాత్రమే ఇలా రావాల్సి ఉంటుంది. మీరు చూడండి, ఇలా పిల్లర్ల నిర్మాణం మనం జరిగినప్పుడు ఖచ్చితంగా ఇలా మధ్యస్థానాన్ని డిస్టర్బ్ చేయొద్దు, మధ్యలో పిల్లర్ ఎట్టి పరిస్థితుల్లో పడవద్దు. ఇది నైరుతి బెడ్రూమ్ అవుతుంది, ఇది ఆగ్నేయం అవుతుంది, ఈశాన్యం అవుతుంది, వాయువ్యం అవుతుంది. చూడండి, ఈ పిల్లర్ల విషయంలో మనము ముఖ్యంగా జాగ్రత్త పడవలసిన విషయము, ఇలా కార్నర్లో ఎట్టి పరిస్థితుల్లో పిల్లర్లు, ఇలా కార్నర్లో ఎట్టి పరిస్థితుల్లో పిల్లర్లు బయటికి రాకుండా చూసుకోవాల్సి ఉంటుంది. చాలామంది ఈశాన్యంలో అంటే వారు వేసేది 9 ఇంచి పిల్లర్ వేసినప్పటికీ కూడా వాళ్ళు పెట్టే వాలు 4 ఇంచి వాల్ పెడతారు. అప్పుడు ఏం జరుగుతుంది, ఒక 3 ఇంచి కానీ 4 ఇంచి కానీ ఇలా పిల్లరు ఈశాన్యంలో కానీ ఇలా పిల్లర్ల విషయంలో ఈ జాగ్రత్త కంపల్సరీ చేసుకోవాల్సి ఉంటుంది. ఇలా పిల్లర్లు ఎట్టి పరిస్థితుల్లో ఒక ఇంటికి బయటికి రాకూడదు. మీరు ఇది ఖచ్చితంగా నియమం పాటించాలా, ఎందుకంటే తర్వాత మనం చేసేది ఏమి ఉండదు కాబట్టి ముందుగానే జాగ్రత్తగా ఇలా పిల్లర్లు బయటికి రాకుండా, ఇంటి బయటికి ఇంటి లోపలికి పిల్లర్లు చొచ్చుకొని రాకుండా ఈ విధంగా మనం చేసుకోవాల్సి ఉంటుంది. ఈ విధంగా వచ్చినప్పుడు ఇది ఈశాన్యము మనకు తగ్గిపోతుంది. ఇలా వాయువ్యంలో వచ్చితే వాయువ్యం తగ్గిపోతుంది, నైరుతి వస్తే నైరుతి తగ్గిపోతుంది. ఇలా ఏ మూలలో వచ్చినా కూడా ఆ దిశ డిస్టర్బ్ అవుతుంది కాబట్టి నేను ఖచ్చితంగా ఇలా మూలలో పిల్లర్లు ఎట్టి పరిస్థితుల్లో బయటికి రాకూడదు. మనం వేసే పిల్లర్ ఏదైనా చూడండి, ఇలా మధ్య స్థానాల్లో ఇది హాల్ ఉందనుకుందాం. సపోజ్ ఒక హాలు ఈ విధంగా వచ్చిందని అనుకుందాం. ఇది ఒక ఇంటి హాలు. మనం పిల్లర్లు ఏ విధంగా వేస్తామంటే ఇలా ఈ కార్నరు, ఈ కార్నరు, ఈ కార్నరు, ఈ కార్నరు, ఇలా 4 కార్నర్లు వేస్తాం. ఎట్టి పరిస్థితుల్లో ఈ మధ్యలో కనుక పిల్లరు వచ్చినట్లయితే ఇది ఏం జరుగుతుంది, ఇట్లా స్ట్రైట్గా ఈ పిల్లరు అంటే హాలు పెద్దది అయ్యే కొద్దీ మన వాళ్ళు మధ్యలో పిల్లరు ఇవ్వడం జరుగుతుంది. ఇలా ఇక్కడ ఎట్టి పరిస్థితుల్లో ఇక్కడ మనకు పిల్లర్లు రాకుండా చూసుకోవాలి. ఎందుకంటే ఇక్కడ పిల్లర్ వచ్చిందంటే ఈ మధ్యస్థానాన్ని ఇలా మళ్ళా మరలా ఒక బీమ్ వేస్తారు. ఇక్కడ పిల్లర్ వస్తే మధ్యలో ఒక బీమ్ వేస్తారు. అప్పుడు ఈ హాల్ డిస్టర్బ్ అవుతుంది. ఎట్టి పరిస్థితుల్లో మనము కార్నర్లలో అంటే ఇలా మూలలకు మాత్రమే పిల్లర్లు వచ్చే విధంగా చేసుకోవాల్సి ఉంటుంది. ఎట్టి పరిస్థితుల్లో ఇలా మధ్యలో అంటే ఖాళీ ప్లేస్ అంటే గోడలో కలిసిపోయింది కదా అని మనము పిల్లర్ వేయడము తప్పు. ఎందుకంటే ఇలా మధ్యలో మళ్ళా బీమ్ వస్తుంది కాబట్టి ఎట్టి పరిస్థితుల్లో ఇలా మధ్యలో వచ్చే విధంగా చేయకండి. ఒకవేళ మాకు హాలు విడితి ఎక్కువగా ఉంది సార్, మేము ఏం చేయాలా అన్నప్పుడు ఇలా హాల్ పెంపకం జరిగినప్పుడు మధ్యలో పిల్లర్లు ఇచ్చినప్పుడు ఈ మధ్యలో బీముకు కనుక మనము ఒక ఆర్చ్ ఏర్పాటు ఖచ్చితంగా చేసుకోవాల్సి ఉంటుంది. ఎందుకంటే పెద్ద హాల్ ఎప్పటికీ కూడా నైరుతి బెడ్రూమ్ కంటే హాల్ పెద్దగా ఉండవద్దు.
దాన్ని 2 పార్ట్స్గా మనము డివైడ్ చేసుకొని ఒక బీమ్ కనుక ఇక్కడ ఇచ్చినట్లయితే, ఆ బీమ్కు ఒక ఆర్చ్ కనుక వేసినట్లయితే హాల్ను మనము 2 పార్ట్స్గా డివైడ్ చేయడం జరుగుతుంది. కాబట్టి ఎప్పుడు కూడా ఇలా ఓపెన్ ఏరియాలలో మీరు పిల్లర్లు గోడలోకే కలిసిపోతాయి కదా అని పిల్లర్లు ఇచ్చే పని ఎప్పుడు చేయకండి. ఇట్లా మధ్యస్థానాలలో ఎప్పటికీ ఉండకూడదు. కార్నర్లలో మాత్రమే పిల్లర్లు వచ్చే విధంగా చేసుకోవాల్సి ఉంటుంది. ఇంకొక విషయం మీరు చూడండి, చాలామంది ఏం చేస్తారంటే ఇలా ఎల్ షేప్ కానీ యూ షేప్ కానీ నిర్మాణాలు చేస్తూ ఉంటారు. ఈ విధంగా ఇలా ఈస్ట్ రోడ్డు ఉన్నప్పుడు ఈ విధంగా ఆగ్నేయాన్ని పెంచుతూ ఇలా ఇక్కడ వరకే పిల్లర్లు వేసి ఇలా కట్ చేస్తూ ఉంటారు. ఇది ఎల్ షేప్ నిర్మాణం. ఎట్టి పరిస్థితుల్లో మీరు ఇలాంటి నిర్మాణాలు చేయకండి, ఇది చాలా తప్పు. ఇది ఈశాన్యము తగ్గుదల అయినప్పటికీ ఆగ్నేయము పెరుగుదల అయినప్పటికీ పూర్తి దోషాలు ఏర్పడతాయి. ఇలా ఎట్టి పరిస్థితుల్లో చేయకండి. నేను చాలా ఇళ్ళు గమనించడం జరుగుతూ ఉంది. అంటే వారు ఏం చేస్తారంటే ఇక్కడ వరకు స్లాబ్ ఒక 5-6 అడుగులు ఇలా స్లాబ్ తీసుకొని వెళ్తారు. ఇలా స్లాబ్ ఉంటుంది, కింద అంతా ఓపెన్ ఏరియా పెట్టుకుంటారు. ఇలాంటి తగ్గు దళాలు కనుక మీ ఇంట్లో ఏర్పడినట్లయితే తీవ్రమైన దోషాలు, ఈశాన్య దోషాలు ఏర్పడతాయి. ఎట్టి పరిస్థితుల్లో ఇలా చేయకండి. అదేవిధంగా మన వారు ఏం చేస్తారంటే ఇంకొకటి ఇలా కార్ పార్కింగు అంటే ఇలా మనకు గేటు వచ్చినప్పుడు ఇలా కార్ పార్కింగ్ అని ఇక్కడ ఓపెన్ ఏరియా పెట్టి ఈ పిల్లరు ఇలా వేయడం, అంటే పారు తప్పించి ఇలా పారు తప్పించి ఇలా వేయడము, లేదా ఇక్కడ ఆగ్నేయము ఇలా తప్పించి ఇలా వేయడము. ఎట్టి పరిస్థితుల్లో పిల్లర్ టు పిల్లర్ పార్ కరెక్ట్గా ఉండాలా, దారం పట్టుకున్నట్లయితే కరెక్ట్గా స్ట్రైట్గానే ఉండాలా. ఇలా ఎన్నికి కానీ ఇలా ముందుకు కానీ మనము పిల్లర్లు జరిగినట్లయితే ఖచ్చితంగా ఇంట్లో వాస్తు దోషాలు ఏర్పడతాయి. కాబట్టి ఎల్ షేప్ నిర్మాణాలు కానీ వీలైనంత వరకు యూ షేప్ నిర్మాణాలు కానీ ఎట్టి పరిస్థితుల్లో మనము చేయడం మంచిది కాదనే నేను చెప్తున్నాను. ఒకవేళ మాకు తప్పదు సార్, కార్ పార్కింగ్ మాకు అవసరము ఉంది అనుకుంటే ఖచ్చితంగా ఇలా మీరు ఒక పిల్లరు ఇక్కడ ఏర్పాటు చేసుకొని ఓపెన్ ఏరియాగా మీరు పెట్టుకున్నప్పటికీ కూడా ఇలా ఒకవేళ వాల్ ఇక్కడ రానప్పటికీ ఒక పిల్లర్ ఖచ్చితంగా ఈశాన్యంలో ఏర్పాటు చేసుకోవాల్సి ఉంటుంది. ఇలా ఈశాన్యం పిల్లర్ ఏర్పాటు చేసుకొని ఇలా భీములు కనుక మనం వేసుకొని ఇది ఓపెన్ ఏరియా పెట్టుకొని ఇక్కడ చిన్న ఒక వాలు, ఒక 2 అడుగులు కానీ 3 అడుగులు కానీ ఒక వాలు ఇచ్చినట్లయితే ఈ దోషాన్ని మనము ఇక్కడ పెంపు దోషము ఇక్కడ పెంపు దోషము లేకుండా మనము చేసుకోనికి ఆస్కారం ఉంటుంది. ఇక్కడ పెరిగి ఈ ఆగ్నేయం పెరుగుతుంది, ఈశాన్యం కూడా మనం బ్యాలెన్స్ చేసే విధంగా ఒక వాల్ కనుక ఏర్పాటు చేసుకున్నట్లయితే బాగుంటుంది. అదేవిధంగా చూడండి, ఇక్కడ కూడా ఇదే పరిస్థితే చేస్తారు. సౌత్ దక్షిణం రోడ్డు ఉన్నవారు కూడా ఇలాంటి తప్పులే చేస్తారు. ఖచ్చితంగా ఇక్కడ పిల్లర్ లేకుండా ఇలా ఓపెన్ ఏరియాగా పెడతారు. ఇలా ఓపెన్ ఏరియా పెట్టినప్పుడు ఇలా ఎప్పటికైనా చూడండి, ఇది దక్షిణ ఆగ్నేయము తగ్గింపు అయిపోతుంది.
ఇలా దక్షిణ నైరుతి పెంపు అవుతుంది. ఇలా పెంపు కానీ ఇలా తగ్గింపు దోషాలు కానీ ఆ ఇంట్లో ఏర్పడకుండా ఉండాలంటే ఖచ్చితంగా ఇలా పిల్లరు ఈ భాగంలో వచ్చి తీరాలి. దక్షిణ ఆగ్నేయము ఒక పిల్లర్ వేసుకున్నట్లయితే ఇలా ఎల్ షేప్ నిర్మాణాలు లేకుండా మనం జాగ్రత్త పడిన వాళ్ళము అవుతాము. ఇప్పుడు చూడండి, అదేవిధంగా ఇంకొక విషయం, ఈ ఇంటికి మనము తాపల నిర్మాణాలు చేసుకున్నట్లయితే ఈ ఇంటికి తాపలు ఆగ్నేయంలో ఇవ్వడం జరుగుతుంది. ఇలా ఆగ్నేయంలో తాపలు ఇచ్చినప్పుడు ఈ తాపలకు మన వారు చాలామంది ఇక్కడ ఒక పిల్లర్ వేయడం జరుగుతుంది. ఈ కార్నర్లో మనం పిల్లర్ వేసినట్లయితే ఈ పెంపు ఇలా కార్నర్లో ఆగ్నేయ పెంపు దోషం ఏర్పడుతుంది. ఖచ్చితంగా తాపల కింద ఇలా పిల్లర్ వచ్చినప్పుడు అంటే మనకు బాల్కాన్ కావాల్సి వచ్చినప్పుడు ఖచ్చితంగా చూడండి, ఇక్కడ కానీ ఇక్కడ కానీ ఇక్కడ కానీ ఖచ్చితంగా ఇలా 3 పిల్లర్లు మనం ఏర్పాటు చేసుకోవాల్సి ఖచ్చితంగా ఉంటుంది. ఎట్టి పరిస్థితుల్లో కూడా ఇక్కడ కానీ ఇక్కడ కానీ ఇక్కడ కానీ ఇలా పిల్లర్లు ఏర్పాటు అంటే బ్యాలెన్స్ చేయాలి. ఆగ్నేయం పెరిగింది, ఈశాన్యం వైపు కూడా మనం ఒక పిల్లర్ కనుక నిర్మాణం చేసుకొని ఇలా పెంచుకున్నట్లయితే బ్రహ్మాండంగా ఉంటుంది. అదేవిధంగా ఒకవేళ వాయువ్యంలో అంటే ఉత్తరం ద్వారం ఉన్నవారు ఇలా తాపలు ఇటు సైడ్ ఇచ్చినప్పుడు తాపల కింద మన వాళ్ళు పిల్లరు ఏర్పాటు ఎట్టి పరిస్థితుల్లో చేయకూడదు. ఒకవేళ చేసినట్లయితే ఇక్కడ పిల్లరు ఏర్పాటు చేసినట్లయితే ఇక్కడ ఉత్తర ఈశాన్యం ఇక్కడ పేర్లాగా కరెక్ట్గా ఇలా బాల్కాన్ వచ్చే విధంగా మనము 3 పిల్లర్లు అంటే డమ్మీ పిల్లర్లు అయినప్పటికీ కూడా ఖచ్చితంగా ఏర్పాటు చేసుకోవాల్సి ఉంటుంది. ఎందుకంటే బ్యాలెన్స్ అనేది ఎప్పుడు కూడా మనము తగ్గించవద్దు, డిస్టర్బ్ కావద్దు. ఎప్పటికైనా వాస్తులో ఏ ఒక్క భాగం కూడా డిస్టర్బెన్స్ కావద్దు. ఏ ఒక్క ఎలిమెంట్ డిస్టర్బెన్స్ అయినా కూడా ఆ ఇంట్లో పెరుగుదలలు తగ్గుదలలు ఏర్పడితే పిల్లర్లను అటు ఇటు జరిపినప్పుడు ఆ ఇంట్లో ఖచ్చితంగా వాస్తు దోషాలు ఏర్పడేదానికి ఆస్కారం ఎక్కువ ఉంటుంది. కాబట్టి పిల్లర్లు ఎన్ని ఉండాలా అనేది వాస్తుశాస్త్రంలో చెప్పబడలేదు, ఎంత సైజు ఉండాలా అని చెప్పబడలేదు. ఎప్పటికైనా కానీ ఎల్ షేప్ నిర్మాణాలు రావద్దని, లేదా చూడండి మనకు pillar to pillar up and down పైకి కిందికి జరగడాలు కానీ ఎట్టి పరిస్థితుల్లో లేకుండా ఉండాలని మాత్రమే శాస్త్రంలో చెప్పబడింది. ఎప్పటికైనా ఇలా స్క్వేర్ కానీ రెక్టాంగిల్ కానీ మాత్రమే పిల్లర్లు వచ్చే విధంగా మనం చేసుకుంటే ఆ ఇల్లు బ్రహ్మాండంగా రిజల్ట్ ఉంటుంది. మీరు ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే మా vastu jeevanam అనే ఛానల్ను ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. బెల్ ఐకాన్ను నొక్కి మా నోటిఫికేషన్ మీకు వచ్చే విధంగా చేసుకోండి. మరిన్ని మంచి వీడియోలు చేసేందుకు నేను ప్రయత్నం చేస్తూ ఉంటాను. నా పేరు స్వామి వెంకటేష్. నమస్కారం.
Audio Jungle. Audio Jungle.